ఐకమత్యమే మహాబలం. జీవితంలో ఒక్కసారైనా ఓడిపో, ఒక్కసారైనా కన్నీళ్లు కార్చు, ఒక్కసారైనా ఒంటరిగా జీవించు. అప్పుడే నిజమైన జీవితం అంటేంటో తెలుస్తుంది. దూరంగా ఉన్న వారిని దగ్గర చేసే శక్తి, దగ్గరగా ఉన్న వారిని దూరం చేసే శక్తి ఒక్క నోటి మాటకే ఉంది. అది కత్తి కంటే పదునైనది, అమృతం కన్నా తీయనైనది. లోహపు బిందెకున్న సొట్టను నైపుణ్యంతో తొలగించవచ్చు. అదే మట్టికున్న సొట్టను తొలగించే ప్రయత్నం చేస్తే అసలు పనికి రాకుండా పోతుంది. అందుకే మార్చదగిన వాటిని మాత్రమే మార్చే ప్రయత్నం చేయాలి. కానీ అందరిని మార్చాలనుకోవడం అవివేకమవుతుంది. జీవితంలో పది మందిని బాధపెట్టి ఎదగడం గొప్ప కాదు, పది మంది బాధ తీర్చి ఎదగడమే గొప్ప. గొంగళి పురుగు తన జీవితం అయిపోయింది అని బాధపడే లోపలే అందమైన సీతాకోక చిలకలా మారి స్వేచ్ఛగా ఎగిరిపోతుంది.